3 రోజుల పాటు కనుల విందుగా గండికోట ఉత్సవాలు. 20 సూత్రాల అమలు ద్వారానే భారత్ స్వర్ణాంధ్ర లక్ష్య సాధన సాధ్యమన్న లంకా దినకర్. వై.ఎస్.ఆర్ కడప జిల్లా నూతన జాయింట్ కలెక్టర్గా డాక్టర్ నిధి మీనా బాధ్యతల స్వీకరణ. 3 రోజుల పాటు కడపలో రాష్ట్ర స్థాయి సుబే ఆంధ్రాకే కురానో కా దీని ఇజ్జెమా రెవెన్యూ క్లినిక్ కార్యక్రమం ద్వారా రైతులకు బహుళ ప్రయోజనాలు. కలెక్టర్ చెరుకూరి శ్రీధర్. తదితర విశేషాలతో కూడిన వైఎస్ఆర్ జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. ఇండియన్ గ్రాండ్ కెనాల్గా పిలువబడుతున్న గండికోటలో ఉత్సవాలు అంతే ఘనంగా ప్రారంభం జరిగాయి. 3 రోజుల పాటు జరిగిన ఉత్సవాలను పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, కడప జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత, జిల్లా కలెక్టర్ డాక్టర్ చెరుకూరి శ్రీధర్, ప్రభుత్వ విప్పు, స్థానిక ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిలు ప్రారంభించారు. మొదటి రోజు సాయంత్రం శోభయాత్రతో గండికోట ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. సుమారు 110 మంది పైగా కళాకారులు శోభయాత్రలో వివిధ వేషాలతో చూపరులను విపరీతంగా ఆకట్టుకున్నారు. నృత్యాలు చేస్తూ ప్రజలను అలరించారు. ఉత్సవాల కోసం ఉదయం నుంచే గండికోటలో పర్యాటకుల సందడి నెలకొంది. కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచే కాక ఇతర దేశాల నుంచి పలువురు ఉత్సవాలు తిలకించేందుకు హాజరయ్యారు. తొలిసారిగా హెలికాప్టర్ ద్వారా గండికోట ప్రకృతి అందాలను పర్యాటకులు వీక్షించారు. భారత్ స్వర్ణాంధ్ర లక్ష్య సాధనలో భాగంగా జిల్లాలో 20 సూత్రాల కార్యక్రమాలను అత్యంత ప్రతిష్టంగా నిర్వహించాలని 20 సూత్రాల కార్యక్రమ అమలు చైర్మన్ లంకా దినకర్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లోని 20 సూత్రాల అమలు కార్యక్రమ చైర్మన్ లంకా దినకర్, జిల్లా ఇన్ఛార్జి విశ్వేశ్వర నాయుడు, పొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి, కడప నగర మేయర్ పాకా సురేష్లతో కలిసి వైఎస్ఆర్ కడప జిల్లాలో VB-G RAM G వైద్య ఆరోగ్యం మరియు విద్యకు సంబంధించిన పథకాలు, అమృత్ 1.0, అమృత్ 2.0, జల్ జీవన్ మిషన్, PM Surya Ghar, PM Kusum పథకాలు, 20 సూత్రాల అమలు కార్యక్రమంపై సంబంధిత శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లంకా దినకర్ మాట్లాడుతూ కేంద్ర ప్రయోజిత పథకాలు, వివిధ ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలలో జిల్లాలో జరిగిన పురోగతిపై సమీక్షించడం జరిగిందన్నారు. ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా సంక్షేమ అభివృద్ధి పథకాల స్ఫూర్తితో స్వర్ణాంధ్ర, వికసిత భారత్ లక్ష్యాలను సాధించేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలని అధికారులను ఆదేశించారు. వై.ఎస్.ఆర్ కడప జిల్లా నూతన జాయింట్ కలెక్టర్గా డాక్టర్ నిధి మీనా శనివారం ఉదయం పదవీ బాధ్యతలు స్వీకరించారు. జిల్లా సచివాలయంలోని జేసీ ఛాంబర్లో ముందుగా పురోహితుల ఆశీర్వచనాలు స్వీకరించిన అనంతరం నూతన జాయింట్ కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు.
విద్యుత్ ఛార్జీల ప్రతిపాదనలపై ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఈ నెల 20వ తేదీ నుండి బహిరంగ ప్రజాభిప్రాయ సేకరణను నిర్వహిస్తున్నట్లు APSEDCL chairman and managing director Shivashankar Lotheti ఒక ప్రకటనలో తెలిపారు. 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఏపీఈఆర్సీ చైర్మన్ పివిఆర్ రెడ్డి ఆధ్వర్యంలో 4 రోజుల పాటు జరిగే ప్రజాభిప్రాయ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రజలు ఎదుర్కొంటున్న రెవెన్యూ సంబంధిత సమస్యలను మరింత సమగ్రంగా పరిష్కరించేందుకు రెవెన్యూ క్లినిక్స్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి తెలిపారు. కలెక్టరేట్లోని సభాభవన్లో నూతన రెవెన్యూ సమస్యల అర్జీల స్వీకరించే కార్యక్రమంలో రెవెన్యూ క్లినిక్ కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అర్జీల నుండి స్వీకరించిన అర్జీలను పరిశీలించిన అనంతరం ఆయన మాట్లాడుతూ భూ వివాదాల శాశ్వత సమగ్ర పరిష్కారానికి పీజీఆర్ఎస్ సేవలతో పాటు జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఆవరణంలో రెవెన్యూ డివిజన్ వారీగా జిల్లాలో అన్ని మండలాల ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. బాలలకు వారి చట్టాలపై అవగాహన పెంచుకుని మిషన్ వాత్సల్య అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకునేలా అవగాహన పెంచాలని జిల్లా శిశు సంక్షేమ సాధికారిత అధికారి పి రమాదేవి పేర్కొన్నారు. న్యూ కలెక్టరేట్లోని డి బ్లాక్ డిఆర్సిసి హాల్లో బాలలకు ఉన్న చట్టాలపై మరియు మిషన్ వాత్సల్య అందిస్తున్న సేవల గురించి కడప కార్పొరేషన్ మండల పరిధిలోని మహిళా పోలీసులకు ఒకరోజు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఫిబ్రవరి నెల జిల్లా సమాచార లేఖలో మళ్ళీ కలుద్దాం. ప్రసారం vijayawada akashvani కేంద్రం. భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, పీటీసీ, వై.ఎస్.ఆర్ కడప జిల్లా.